బాపట్ల జిల్లా చీరాలలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రాజశేఖర్ రెడ్డి అంటేనే ఒక బ్రాండ్ అని, ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి అని చీరాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు అన్నారు. ఈ సందర్భంగా స్థానిక గడియార స్తంభం సెంటర్లో ఉన్న ఆరోగ్య ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి నియోజకవర్గంలోని వైసీపీ శ్రేణులతో కలిసి కరణం వెంకటేష్ పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఆరోగ్యశ్రీ ద్వారా అందరికీ కార్పొరేట్ వైద్యం అందించడమే కాక 108 ఫీ రియంబర్స్మెంట్ వంటి ఎన్నో పథకాల ప్రదాత డాక్టర్ వైఎస్ఆర్ అని వెంకటేష్ గుర్తు చేశారు. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో నడవాలని ఆయన పిలుపునిచ్చారు.
కొనసాగిస్తాం వైఎస్ ఆశయాలను, కొనసాగిస్తాం వైఎస్ ఆశయాలను. వర్ధిల్లాలి కరణం వెంకటేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కరణం వెంకటేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మీ అందరూ కూడా ఇక్కడ కలుసుకోవటం, మీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రతి ఒక్కరూ సహకరించినందుకు మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకి, మా వైఎస్ఆర్సీపీ నాయకులకి, పార్టీ శ్రేణులకి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండు, మీ అందరికి కూడా చెప్పనక్కర్లేదు. రెండు పర్యాలు ముఖ్యమంత్రి చేసి అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆయన మనకు దూరం అయినప్పటికీ ఆయన అడుగుజాడలు నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డారో చూశారు. తర్వాత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. తర్వాత కొంత పరాజయం జరగడం జరిగింది. సార్, మా అందరం కూడా పోయిన సంవత్సరం ఎలక్షన్స్ కూడా చూసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేస్తూ ఉన్నారు. తప్పకుండా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అందరికి కూడా అండగా ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఎన్ని కష్టాలు పడినప్పటికీ అన్ని రకాలుగా పేద ప్రజలకి అన్నీ కూడా వాళ్ళు సుఖంగా ఉండాలా, ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకొని కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా పథకాలు ఇచ్చారో మీ అందరూ కూడా చూస్తున్నారు. మనందరం కూడా చీరాల ప్రాంతంలో గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా బడుగు బలహీన వర్గాలకి వైఎస్ఆర్సీపీ అండగా ఉంది. సరే, ఇప్పటికీ కొన్ని కారణాల వల్ల కొంత ఇబ్బంది జరిగినప్పటికీ మనం ఈరోజు ప్రతి ఒక్క మహిళకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, రైతు సోదరులకు కానివ్వండి, చీరాల ప్రాంత వాసులకు కానివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా తోడుగా ఉండి ముందు సాగుతూ పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ పోయి ఎక్కడ కూడా భేషాలు ఇవన్నీ లేకుండా కలిసికట్టుగా పనిచేయడానికి మేము అందరం కూడా నిర్ణయించుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, యువతకి మెయిన్గా, ఎందుకంటే ఎలక్షన్స్ తర్వాత పార్టీ అధికారం లేనప్పుడు కార్యక్రమాలకు రమ్మంటే కొంతవరకు భయపడతా ఉంటారు, ఏ కేసులు పెడతారో, ఇక్కడ ఏం చేస్తారు, అక్కడ ఏం చేస్తారని. కానీ చీరాల ప్రాంతంలో ఆ పరిస్థితి ఎవరు కూడా లెక్క చేయట్లేదు, ఎవరు కూడా భయపడట్లేదు, అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. రాజకీయంగా మళ్ళీ పుంజుకుంటాం, మళ్ళీ ఇక్కడే మంచి మెజారిటీతో గెలుస్తాం నమ్మకం అందరం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మనందరం కూడా మరోసారి గుర్తు చేయాల్సింది, ఆయన మంచి పనులు ఎన్నో చేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అంటే ఆయన బ్రాండ్ గుర్తొస్తుంది, 108 అంటే ఆయన గుర్తొస్తూ ఉంటాడు. ఇలాంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు ఎన్నో తీసుకొని ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలుగా బడుగు బలహీనలుగా అండగా ఉన్న కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. తప్పకుండా వారికి మనం కూడా అండగా ఉండాలా, మనందరం కూడా కలిసి పనిచేయాలా. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరిస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీకి సహకరిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సహకరిస్తూ ఉన్నారు. తప్పకుండా ఎప్పుడు కూడా మా అన్నదమ్ముల్లా మేము అందరం కూడా ముందుకు సాగుతామని, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని, సహకరించే విధంగా మీ అందరం కూడా కలిసికట్టుగా ముందు సాగుతూ, మహిళమ్మ తల్లులు ఉన్నారు, పెద్ద పెద్దలు అందరూ కూడా ఇంతకుముందు నాయకులు అందరూ కూడా ఉన్నారు, వారందరూ కూడా కలిసికట్టుగా వస్తూ ఉన్నారు, యువకులు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మా మీడియా సోదరులందరికీ ఇంత ఎండ అయినప్పటికీ మీ అందరూ కూడా ముఖ్యంగా సహకరించినందుకు మీకు కూడా ప్రత్యేకించే ధన్యవాదాలు. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం మీ అందరూ కూడా నడుస్తూ ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మీ అందరం కూడా ఆయన కోసం పనిచేస్తూ ఉంటాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా కార్యాచరణ చేసి కష్టపడతామని చెప్పి మీ అందరూ కూడా మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.